Hi Madhavi.
Hi Ravi.
మనం వీడియో పెట్టి 4 డేస్ అవుతుంది. ఇవాళ ఒక స్మాల్ రీల్ మాధవి. ఏంటంటే కాటన్ శారీస్ అయితే వచ్చినాయి మాధవి.
ఓకే.
అన్నీ కూడా ప్రీమియం కాటన్ శారీస్.
ఓకే.
అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కాటన్ శారీస్. బయట ఇవన్నీ కూడా ప్రతిదీ హ్యాండ్ బాక్స్ శారీస్ మాధవి. ఆల్రెడీ కాటన్ శారీస్ మొత్తం వచ్చిన ప్రైసెస్.
ఇంకో టూ బేల్స్ అయితే అటున్నాయి. ఓపెన్ చేసి.
శారీస్.
ఓకే.
ఇవన్నీ మంచి ఎక్స్క్లూజివ్ అన్నమాట. ప్రీమియం కాటన్ శారీస్. ఇవి వచ్చేసి కాటన్ శారీస్.
ఓకే.
అలాగే మలాయ్ కాటన్స్.
ఓకే.
Pure Malai cottons, borders కూడా పైథానీ బార్డర్స్. ఇలాంటి కాటన్ శారీస్ అయితే ఫుల్ ఉన్నాయి. ఒకవేళ కొనుక్కునే వాళ్ళు ఎవరైనా కానీ ఆగిపోండి ఓ 2 రోజులు. మన సాయి సిల్క్స్ అయితే బీభత్సమైన కలెక్షన్ ఉంది.
ఓకే.
ప్రైసెస్ కూడా 550 నుంచి ఈసారి 800 దాకా వచ్చినాయి.
ఓకే.
800 రూపాయల దాకా కూడా ప్రీమియం కాటన్ శారీస్ ఉన్నాయి. అవి కూడా 100 by 100 cottons, 100 by 120. తర్వాత జాక్వార్ కాటన్స్ అని ఒక ఐటమ్ వచ్చింది. ఇలాంటి వెరైటీస్ అయితే ఫుల్గా వచ్చాయి. కానీ రేపు ఉదయం తుఫాన్ పార్ట్ 2 రిలీజ్ అవుతుంది.
నైటీస్.
ఇవన్నీ నైటీసే.
ఇది తుఫాన్ కాదు బాబోయ్, ఇంకా లోపల చాలా బేల్స్ ఉన్నాయి. ఇవి ఒక 10 బేల్స్ ఓపెన్ చేస్తే వచ్చాయన్నమాట.
ఇవన్నీ కూడా నైటీస్ మాధవి.
ఇంకా 10 బేల్స్ ఉన్నాయి.
డబల్ XL, తర్వాత కలంకారీలు, తర్వాత బాటిక్స్, హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్, తర్వాత బాంబే డైయింగ్స్. ఇవన్నీ కూడా రేపు ఉదయం వీడియో అయితే రిలీజ్ అవుతుంది.
ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే, నిజంగా చెప్తున్నా కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. రేపు ఉదయం కలెక్షన్ తో మార్మోగిద్దాం.
ఓకే.
తుఫాన్ పార్ట్ 2 వచ్చేస్తుంది. ఓకేనా? Bye, see you.
Thank you.